మిత్రులరా నమస్తే, నేను మీ చిత్తలూరి. మరి మరో కవితతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. కవితా శీర్షిక ఆశ చావదు. నువ్వు వస్తావన్న ఆశతోనే, కేవలం నువ్వు వస్తావన్న ఆశతోనే గుప్పెడు నక్షత్రాలు కోసుకొచ్చి గుమ్మానికి తోరణాల్లా వేలాడదీశాను. గుప్పెడు నక్షత్రాలు కోసుకొచ్చి గుమ్మానికి తోరణాల్లా వేలాడదీశాను. చందమామను లాంతరు కొక్కానికి తగిలించి నువ్వు వచ్చే దారిని వెన్నెలమయం చేశాను. చందమామను లాంతరు కొక్కానికి తగిలించి నువ్వు వచ్చే దారిని వెన్నెలమయం చేశాను. కళ్ళల్లో ఒత్తులేసుకుని గుండెల నిండా ఆశల వెలుగు నింపుకుని నువ్వు వచ్చే దారి మూల వీధిలైటులా నిలబడ్డాను. నా చూపుల దారపు కొసనంటించుకుని నీ నిరీక్షణ ఋతువులో నువ్వు వచ్చే దారి వైపు కొవ్వొత్తిలా కరుగుతున్నాను. నా దేహాన్ని గులాబీ పువ్వులా తెంపుకుని నువ్వు వచ్చే దారంతా నీ పాదాలు కందకుండా నన్ను నేనే మెత్తని పూలరేకుల్లా పరుచుకున్నాను. పొద్దు వాలిపోతోంది, చీకటి చిక్కబడుతోంది. మనసులోని ఆశ మాత్రం ఇంకా మిణుకు మిణుకుమంటోంది. నువ్వు వస్తావనే, కేవలం నువ్వు వస్తావనే ఆశతోనే మొత్తంగా దేహాన్ని మనసుని కాలం కుక్యానికి తగిలించి నిరీక్షిస్తున్నాను. నువ్వు వస్తావో రావో తెలియదు, వస్తావన్న ఆశ మాత్రం చావదు. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. మరి ఈ కవిత్వం ఎంజాయ్ చేశారనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Chittaluri YouTube channel Chittaluri vibes. I want your support. I strongly believe in you that you will support me. Love you all. Me Chittaluri.